యేసు ప్రభు వారి భూలోకానికి ఎందుకు వచ్చారు అనగా, మానవుడు దేవుణ్ణి అందుకోవాలని, మానవుడు దేవునిని మెప్పించాలని, మానవుడు దేవుణ్ణి అన్వేషించాలని ప్రయత్నిస్తుండగా దేవాతి దేవుడు యేసు ప్రభు పరలోక వైభవము విడిచిపెట్టి నీ గురించి, నా గురించి, మన గురించి, ప్రత్యేకంగా ఒక తెగకి, ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికి కాదు. ఇంకోటి, యేసు ప్రభు వారు మతాన్ని స్థాపిస్తానికి రాలేదు. జాగ్రత్తగా మీరు గమనించాలి ఈ మాట. యేసు ప్రభు వారు మతాన్ని ఎప్పుడు బోధించలేదు. ఇంకో మాట చెప్తున్నాను, ఎవరు ఎవరిని మార్చలేరు. ఒక మానవుడు ఇంకొక మానవుడిని మతాన్ని మార్చలేరు. ఎవరైనా బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు అనగా వారు నిజమైన క్రైస్తవులు కాదు అని దేవుని వాక్యము ఎరిగిన వ్యక్తిగా, అనేక దేశ విదేశాల్లో దేవుని వాక్యం చెప్పి అపాలజెటిక్స్ తెలిసిన వ్యక్తిగా నేను చెప్తున్నాను. You cannot change somebody's religion. A man cannot change somebody's religion. Christianity is not a religion. We cannot change religions. God changes the heart of a person, not a religion. That is what Jesus followers is. అనగా యేసు ఆ అనుచరులు ఎవరు అనగా మతాన్ని మార్చే సంస్థ కాదు, హృదయాలను మార్చే. యేసు ప్రభు మతాలను మార్చే దేవుడు కాదు, యేసు ప్రభు హృదయాలను మార్చే దేవుడు. అందుకే మారు మనస్సు, మారు మతము అని అనలేదు, మారు కులము అని అనలేదు, మారు మనస్సు. మారు మనస్సు అనగా నీ మనస్సు, your soul, your heart have to change. నీ మారిన మనస్సు, నువ్వు పాప జీవితం జీవిస్తూ, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ, లోకంలో అనేక వ్యసనాలకు బానిసై, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, భార్యను ప్రేమించకుండా, భర్తను గౌరవించకుండా, తల్లిదండ్రులను ఎదురిస్తూ, ఇలా లెక్క లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న నీవు నీ తప్పిదములు ఎదుర్కొని, యేసుప్రభు అనే దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి నాకు శాంతి సమాధానం ఇచ్చుటకు భయభ్రాంతులై జీవిస్తున్న నేను, చింతలో లేకపోతే ఆ వరిలో యాంగ్జైటీలో ఉన్న నన్ను ఆ విడిపించుటకు యేసు ప్రభు వారు వచ్చారు. పాపపు బంధకముల నుంచి నన్ను విడిపించుటకు వచ్చారు అని తెలుసుకొని, అవగాహన తెలుసుకున్న తర్వాత యేసు ప్రభు ఇచ్చే క్షమాపణ, ఏ దేవుడు నిన్ను క్షమించలేడు, యేసు ప్రభు ఇచ్చే క్షమాపణ నువ్వు అందుకొని ఆయన చెప్పిన బోధల ప్రకారము జీవించినట్లయితే నువ్వు యేసు అనుచరుడవు. క్లారిటీ. మత మార్పిడి చాలా రాంగ్. నేను I'm against it. నేను చాలా ఈ టెలివిజన్ మినిస్ట్రీ త్రూ నేను చెప్తున్నాను, మత I'm against conversion. It is not conversion, it is change of heart. We are not in the business of conversion. ఏదో పాస్టర్లకి because they don't have the knowledge of the scriptures, they don't know how to present the love and the life of Jesus Christ. యేసు ప్రభు జీవితాన్ని, యేసు ప్రభు ప్రేమని వారు చెప్తానికి వారికి ఏ రీతిగా అవగాహన లేక వారు చేసే క్రియలకి ఇత మతరు వారు అని అనుకుంటున్నారు. యేసు ప్రభు వారు ఈ భూలోకంలో జీవించిన నాళ్ళు, సేవ చేసిన నాళ్ళు, he never preached religion. అందుకే ఆయన అన్నాడు, నేనే మార్గము, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. జీవము, he's life. He wants to change your life. అన్వేషణ, అన్వేషణ, అన్వేషిస్తున్నావా? సత్యాన్వేషణ.